అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకు ఖాతాదారులకు RBI బిగ్ షాక్. ఈ 3 రకాల బ్యాంక్ అకౌంట్లు క్లోజ్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక కొత్త సంవత్సరం మొదలవుతూనే బ్యాంకు ఖాతాదారులకు ఒక కీలక అప్డేట్ వచ్చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా అమల్లోకి తీసుకువచ్చిన కొత్త నిబంధనలతో చాలా కాలంగా ఉపయోగంలో లేని కొన్ని బ్యాంక్ అకౌంట్లు ప్రమాదంలో పడే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా లావాదేవీలు జరగని, బ్యాంక్ బ్యాలెన్స్ లేని ఖాతాలను గుర్తించి వాటిపై కఠిన చర్యలు తీసుకునే దిశగా బ్యాంకులు అయితే అడుగులు వేస్తున్నాయి. మీ వద్ద పాత సేవింగ్స్ అకౌంట్ లేదా జీరో బ్యాలెన్స్ ఖాతా ఉంటే ఈ సమాచారం తప్పకుండా తెలుసుకోవాల్సిందే. లేదంటే తెలియకుండానే మీ అకౌంట్ అనేది క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక చాలామందికి తెలియకుండానే బ్యాంకుల్లో పాత ఖాతాలు ఉండిపోతాయి. కొన్ని ఖాతాలు సంవత్సరాల తరబడి ఎలాంటి లావాదేవీలు లేకుండా అలాగే ఉంటాయి. అలాంటి ఖాతాలను సైబర్ నేరగాళ్లు దుర్వినియోగం చేసే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని RBI గుర్తించింది. అందుకే బ్యాంకింగ్ వ్యవస్థతో అనవసరమైన ఖాతాలను తొలగించి పారదర్శకత పెంచడమే ఈ నిర్ణయాల ప్రధాన ఉద్దేశం. ఇక జనవరి 1 నుండి అమల్లోకి వచ్చిన మార్గదర్శకాలు. RBI తాజా మార్గదర్శకాల ప్రకారం అన్ని బ్యాంకులు తమ డేటాబేస్లో ఉన్న ఖాతాలను సమీక్షించాలి. దీర్ఘకాలంగా ఉపయోగంలో లేని ఖాతాలను గుర్తించి అవసరమైతే వాటిని ఫ్రీజ్ చేయటం లేదా క్లోజ్ చేయటం జరుగుతుంది. దీంతో ఖాతాదారులు తమ ఖాతా స్థితిపై అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఇక ఈ 3 రకాల ఖాతాలు ప్రమాదంలో ఉన్నాయి. మొదటిగా ఇన్యాక్టివ్ అకౌంట్. ఒక బ్యాంకు ఖాతాను ఏడాది పాటు ఉపయోగించకపోతే అది ఆటోమేటిక్గా ఇన్యాక్టివ్ స్థితిలోకి వెళ్ళిపోతుంది. అంటే 12 నెలల వ్యవధిలో ఒక్కసారి కూడా డబ్బులు జమ చేయకపోయినా, తీసుకోకపోయినా ఆ ఖాతా యాక్టివ్గా లేనట్లు బ్యాంకులు గుర్తిస్తాయి. భద్రతా కారణాల వల్ల ఇలాంటి ఖాతాలపై ప్రత్యేక పర్యవేక్షణ పెట్టి అవసరమైతే పరిమితులు విధించే అవకాశం ఉంటుంది. రెండవదిగా డోర్మెంట్ అకౌంట్. ఒక బ్యాంకు ఖాతాలో వరుసగా 2 సంవత్సరాల పాటు ఎలాంటి లావాదేవీలు జరగకపోతే ఆ ఖాతాను డోర్మెంట్గా గుర్తిస్తారు. ఇలాంటి ఖాతాలు సాధారణంగా యజమానుల దృష్టికి రాకుండా ఉండిపోతాయి. ఇదే కారణంగా అవి భద్రతా పరంగా ప్రమాదకరంగా మారుతాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. అందువల్ల ఉపయోగంలో లేని డోర్మెంట్ ఖాతాలను గుర్తించి అవసరమైతే క్లోజ్ చేయాలని బ్యాంకులకు సూచనలు ఇచ్చింది. మూడవదిగా జీరో బ్యాలెన్స్ అకౌంట్. కొంతకాలంగా ఖాతాలో ఒక్క రూపాయి కూడా లేకుండా ఎలాంటి లావాదేవీలు జరగని బ్యాంక్ అకౌంట్లు కూడా ఇప్పుడు పరిశీలనలోకి వచ్చాయి. ఇలాంటి ఖాతాలు యజమానుల దృష్టికి రాకపోవటం వల్ల అక్రమ లావాదేవీలకు ఉపయోగించే ప్రమాదం ఉందని అధికారులు భావిస్తున్నారు. అందుకే దీర్ఘకాలంగా యాక్టివిటీ లేని జీరో బ్యాలెన్స్ ఖాతాలపై కూడా బ్యాంకులు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ కాకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది? మీ ఖాతా ఈ 3 కేటగిరీలో ఏమైనా ఒకటి ఉంటే భయపడాల్సిన అవసరమే లేదు. సులభమైన కొన్ని చర్యలతో ఖాతాను మళ్ళీ యాక్టివ్ చేసుకోవచ్చు. బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి కేవైసీ వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఖాతాలో ఒక చిన్న లావాదేవీ చేయడం ద్వారా ఖాతా మళ్ళీ యాక్టివ్ స్టేటస్లోకి వస్తుంది. చివరగా ఖాతాదారులకు ముఖ్య సూచన, మీ వద్ద ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే వాటి స్థితిని ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోవటం అవసరం. అవసరమైన ఖాతాలను స్వయంగా మూసివేయటం మంచిది. అవసరమైన ఖాతాలను మాత్రం యాక్టివ్గా ఉంచడం ద్వారా భవిష్యత్తులో ఇబ్బందులు తప్పించుకోవచ్చు. ముఖ్యంగా RBI తీసుకున్న ఈ నిర్ణయం ఖాతాదారుల భద్రత కోసమే అయినా అప్రమత్తత మన చేతిలోనే ఉంది. చిన్ని లావాదేవీ చేయడం ద్వారా, కేవైసీ అప్డేట్ చేయడం ద్వారా మీ ఖాతా అనేది సురక్షితంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.